అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
September 15, 2025 రోజున కరీంనగర్ రీజినల్ పాస్పోర్ట్ కార్యాలయం ఆధునీకరించిన నూతన కార్యాలయాన్ని మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, పాస్పోర్ట్ ఆఫీసర్ స్నేహజ గారు, జాయింట్ సెక్రటరీ, ఇతర ముఖ్య అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, బండి సంజయ్ గారు మాట్లాడుతూ కరీంనగర్ పాస్పోర్ట్ కేంద్రాన్ని అప్గ్రేడేషన్ చేయడం సంతోషకరమని అన్నారు. రాష్ట్రంలోనే ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొనడం జరిగింది. DCC working president Komatireddy Padmakar Reddy గారు, పార్లమెంటు నియోజకవర్గం ఇన్ఛార్జ్ వెల్చాల రాజేంద్రరావు గారు, ప్రధాన కార్యదర్శులు బొమ్మ ఈశ్వర్ గౌడ్ గారు, మూల వెంకట రవీందర్ రెడ్డి గారు, టీపీసీసీ కార్యదర్శి అంజన్ కుమార్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు పొన్నం సత్యం గౌడ్ గారు, జిల్లా స్థాయి నాయకులు మాజీ కార్పొరేటర్లు ప్రసాద్ గౌడ్ గారు, మల్లికార్జున రాజేంద్ర గారు, ఆకుల నరసింహ పటేల్ గారు, పడిశెట్టి భూమన్న గారు, పత్తె మోహన్ గారు, ఆకుల ప్రకాష్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, రాజేశం గారు, హైమద్ అలీ గారు, మోసిన్ గారు, ఇమ్రాన్ గారు, వసీం గారు, అక్రమ్ గారు, మైనార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కలీముద్దీన్ గారు, డిసిసి సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్ గారు, చింతల కిషన్ పటేల్ గారు, శ్రీనివాస్ పటేల్ గారు, చాంద్ గారు, డిసిసి మాజీ అధికార ప్రతినిధి సుంకరి గణపతి గారు, రమణ గారు, మార్కరాజు గారు, కుర్రపోచయ్య గారు, అంజయ్య గారు, క్రాంతి గారు, సాయికృష్ణ గారు, ఆనంద్ గారు తదితర నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మాజీ మేయర్ సునీల్ రావు గారు, మాజీ ఎంపీపీ వాసల రమేష్ గారు, చంద్రశేఖర్ గారు, లెక్కల వేణు గారు, వల్లంపహాడు మాజీ ఉప సర్పంచ్ వెంకటేష్ గారు, ఎన్ఎం ప్రకాష్ గారు, శ్రీనివాస్ గారు తదితర బీజేపీ నాయకులు, మహిళా నాయకురాలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిని కలుస్తున్న డీసీసీ ప్రధాన కార్యదర్శి మూల వెంకట రవీందర్ రెడ్డి గారు.
సార్ నమస్తే, welcome. 2014 you did it, sir.
Vangala Vidyasagar గారు,
लोगों को अच्छा लगा.
अभी थोड़ा आसान हो गया और जब टाइम अभी यहाँ से जाके हैदराबाद जाके
ఆ బాధలు పడాల్సిందే, ఆ బాధలు తప్పించింది వీరే. ఎందుకంటే పాస్పోర్ట్ ఆఫీస్ చాలా సింబాలిక్ అటాచ్మెంట్.
అహ్మద్ అలీ గారు,
మెట్లున్నాయి బాబు, మరి జాగ్రత్త.
గౌరవనీయులు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు బండి సంజయ్ కుమార్ గారు, ఢిల్లీ నుంచి కేంద్ర పాస్పోర్ట్ అధికారిగా Joint Secretary, Government of India External Affair Shri Srinivas Siddheshwar గారు, అండ్ ఇంక్లూడెడ్ your father Siddheshwar గారు, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, పట్టణ ప్రముఖులు, పాత్రికేయులు, పాస్పోర్ట్ సేవా కేంద్ర సిబ్బంది అందరికీ పేరు పేరున నమస్కారాలు. పాస్పోర్ట్ సేవా కేంద్రంకు అప్గ్రేడేషన్ చేసి ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్ననాడు 2009-14 ఆనాడు ఉన్నటువంటి జనాభాకు అనుగుణంగా, ఆనాడు ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా ప్రైవేట్ కాకుండా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉండాలని మున్సిపాలిటీని ఒప్పించి ఆ మున్సిపల్ బంగ్లాలో కార్యాలయాన్ని ప్రారంభించుకున్నాం. 200 స్లాట్లతోటి దాన్ని మళ్ళీ 250కి పెంచి ఈరోజు 250 స్లాట్స్ తోటి నడుస్తూ ఉంది. పెరుగుతున్న కాలానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వ ఆలోచన ప్రకారంగా కరీంనగర్లో సేవా కేంద్రాన్ని కూడా అభివృద్ధి చేయాలని బండి సంజయ్ గారి చొరవతో ఈరోజు ఈ యొక్క పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని 500కు ఇవ్వగలిగేటువంటి పరిస్థితిని అట్మాస్ఫియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటైంది. కానీ 500కు సంబంధించిన అనుమతి వాళ్ళకి రాలేదు. ఆ అనుమతి ఇప్పించేదాని కొరకు తప్పకుండా స్లాట్స్ 500కి ఇవ్వండి. మీరు తమరికి ఒక విజ్ఞాపన పత్రాలు ఇస్తాను. ఎందుకంటే చెక్ అడుగుతాను తప్పకుండా. ఇంతకుముందు అంజిరెడ్డి కోరినట్టుగా నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఒక స్థలం కూడా ఇస్తే ఫర్దర్ పర్మనెంట్ బిల్డింగ్ కొరకు श्रीनिवास जी, हम ये आपसे मांग करते हैं, मंत्री जी का नाम पे यहाँ एक पासपोर्ट सेवा केंद्र सर्व सुंदर बनाएंगे खुद की ओन की बिल्डिंग में। ऐसा अपन का एक इच्छा है, दोनों मिलकर यहाँ एक ओन पासपोर्ट सेवा केंद्र बनाने की कोशिश करते हैं। जगह हम दिलाते हैं, बंगला ये बनाते हैं। बस यही है। తప్పకుండా నేను ఒక మాట కోరుతాను అందరినీ, ఇక్కడి నుంచి చాలా కాలంగా ఉపాధి కొరకు మనం గల్ఫ్ దేశాలకు పోయేవాళ్ళం. నాకు తెలుసు, పాస్పోర్ట్ కొరకు సికింద్రాబాద్ లో పోతే పాస్పోర్ట్ లైన్ నిల్చోవాలంటే మమ్మల్ని 4 గంటలకు రాత్రి 2 గంటలకు నిల్చునేటువంటి పరిస్థితి. ఇలా మారుతున్న కాలానికి అనుగుణంగా పాస్పోర్ట్ టైంకి వచ్చి 10 నిమిషాల వెరిఫికేషన్ చేసుకొని 24 గంటల్లో 48 గంటల్లో పోలీస్ వెరిఫికేషన్ సహకారంతో పాస్పోర్ట్ ఇంటికి వస్తా ఉన్నది. అలా అయితే ఈ అవకాశాన్ని నాకు పాస్పోర్ట్ ఊరు పోయినాడే తీసుకుంటా అంటే దొరికేది కాదు. నేను ఈ సందర్భంగా ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పాస్పోర్ట్ తీసుకోండి, అవసరం ఉన్ననాడే తీసుకుంటామంటే సమయం పడుతుంది. మీరు ఎక్కడికి పోకున్నా పాస్పోర్ట్ భారతీయుడిగా గుర్తింపు అవసరము. కాబట్టి
కర్త కర్మ క్రియ ఆర్పిఓ స్నేహితారెడ్డి గారు వారికి సవాల్ చేస్తున్నాను. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు, రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, దాంతోపాటు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు కూడా ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, అదేవిధంగా సిపిఓ గారు శ్రీనివాసరావు గారు, ఇచ్చినటువంటి పుర ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులకు, పోస్ట్ ఆఫీస్ సంబంధించి సేవలు చేస్తున్న సిబ్బందికి, పాస్పోర్ట్ ఆఫీస్ సిబ్బందికి అందరూ కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం.
ఆ రోజు పొన్నం ప్రభాకర్ చెప్పింది వాస్తవం. అంటే ఆ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కేవలము 5 ప్రాంతాల్లో మాత్రమే పాస్పోర్ట్ సేవా కేంద్రాన్ని గుర్తిస్తే వారి యొక్క చొరవ వల్ల కరీంనగర్ కూడా 5 వారి చొరవ కరీంనగర్ ఐదోది కరీంనగర్ జరిగింది. సరే, ఆ రోజున్న పరిస్థితుల్లో స్థలం లేకపోవడం, బిల్డింగ్స్ లేకపోవడం, అప్పుడప్పుడు కన్స్ట్రక్షన్ చేయడం చాలా కష్టం, ఇంటికి రెంట్ కట్టడం కూడా చాలా కష్టమైన పరిస్థితుల్లో ఆ మున్సిపల్ భవనం వచ్చిన తర్వాత నేను తర్వాత స్నేహ రెండు సార్లు ఫోన్ చేసి సార్ రావట్లేదు, ఆ బిల్డింగ్ అయితే రావట్లేదు. నేను మీరు ఆ బిల్డింగ్ మార్చనే గ్యారెంటీ వస్తే అప్పటిదాకా రానని చెప్పి నేను అప్పుడు పరిస్థితుల్లో సరిపోయింది. ఇప్పుడు సరిపోయి మేడం, ఈ పాస్పోర్ట్ తగ్గట్టు ఆఫీసు కొంచెం మనం మార్చాల్సిన అవసరం ఉందని చెప్పి ఆ మేడం చెప్పిన తర్వాత మరి బాగా రిస్క్ తీసుకొని దీన్ని మార్చడం, ఇప్పుడు హైదరాబాద్ పాస్పోర్ట్ ఆఫీస్ ఏ విధంగా ఉందో దానికి అనుగుణంగా అన్ని సౌకర్యాలతోని ఈరోజు పాస్పోర్ట్ ఆఫీసర్ మనం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషం. వారు పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొస్తే 2022లో దాన్ని అప్గ్రేడ్ చేస్తాం. మారుతున్న డిమాండ్ వస్తున్న పరిస్థితులకు అనుగుణంగా 2022లో నేను కేంద్ర మంత్రివర్గం కలిసి సార్ దాన్ని అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం చెప్పినాక అప్పుడు దాన్ని మొత్తం పూర్తి స్థాయిలో దీన్ని పాస్పోర్ట్ ఈ సేవా కేంద్రాన్ని మనం అప్గ్రేడ్ చేయడం జరిగింది. మన దేశవ్యాప్తంగా కూడా గతంలో 150 ఉన్నటువంటి పాస్పోర్ట్ ఈ సేవా కేంద్రాలు ఇవాళ 550 వచ్చినాయి, 500 పైకి వచ్చినాయి ఇవాళ దేశవ్యాప్తంగా. ఇంతకుముందు అన్న చెప్పినట్టు, శ్రీనివాసన్ గారు చెప్పినట్టు నేను కూడా పాస్పోర్ట్ తీసుకున్నప్పుడు నాకు 2 నెలలు పట్టింది. ఇప్పుడు మారుతున్న టెక్నాలజీ అనుగుణంగా అప్పుడు ఏముండే, పోయి ఒక నోటరీని కలవాలి, రెండు బాండ్ పేపర్ తెచ్చుకోవాలి, వారికి రెండు స్టాంపులు తెచ్చుకోవాలి, ఒక టైపిస్ట్ దగ్గర పోవాలి, ఒక డిటిపి ఆపరేటర్ దగ్గర పోవాలి, మళ్ళొక నోటరీ దగ్గర పోవాలి, నోటరీ పడ్డాక మళ్ళొక ఏజెంట్ని కలవాలి, ఏజెంట్ని కలిసాక కమిషన్ ఇవ్వాలి. ఇలా ఏం లేకుండా ఇవాళ కరెక్ట్ 10 డేస్ కూడా పాస్పోర్ట్ వస్తున్నది. తత్కాల్ పాస్పోర్ట్ కూడా 2 డేస్ కూడా వస్తున్నది. దానిలో మేము స్లాట్స్ చెప్పినట్టు 250 స్లాట్స్ వాళ్ళు వచ్చిన కాబట్టి దీన్ని అప్గ్రేడ్ చేసినాం కాబట్టి తప్పకుండా దాన్ని 500 పెంచడానికి నేను గౌరవ కేంద్ర మంత్రివర్గం కలుస్తా, దాన్ని పెంచే ప్రయత్నం చేస్తా. నేను చాలా మంది కూడా మాట్లాడ బయట, ఎందుకంటే ఇక్కడ డిమాండ్ పెరగడానికి మా సిబ్బంది లేదు. వారి యొక్క రిసీవింగ్ వచ్చేటువంటి పబ్లిక్ ఎవరు వస్తారో వాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడడము, వాళ్ళు కూర్చొని మాట్లాడడం వల్ల కరీంనగర్కి ఎక్కువ మంది వస్తున్నారు. నిజంగా వాళ్ళు మా స్టాఫ్ లేదు, వాళ్ళ సిబ్బంది వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి దీనికి అనుగుణంగా ఇవాళ స్నేహ మేడం గారు వాళ్ళు 8 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉన్నారు. అయినప్పుడు కూడా ఈ కార్యక్రమాన్ని మొత్తం కోఆర్డినేట్ చేస్తున్నారు. తెలంగాణకు సంబంధించి ఈ ఏరియాకి సంబంధించి the best officer Sneha madam గారు. పాస్పోర్ట్ల జారీ చేయడంలో కంట్రీలో పూర్తిగా భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది. మరి ఫిఫ్త్ ప్లేస్ వచ్చిందంటే దానికి కారణం నెహ్రా మేడం గారు. మీరు నమ్మరు, గత 2024లో 9,05,000.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force institutions Karimnagar, Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas defence academy and junior college Kothapalli Karimnagar, SVJC junior colleges Tigalotapalle Karimnagar, Sri Chaitanya institutions Karimnagar, Saint George international school and Paradise school Kothapalli Rekurthi Karimnagar, the Oxford school Ramnagar Kamanpur Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Bansal classes institutions near court and Rekurthi Karimnagar, Atom classes coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్. కార్యక్రమం సమాప్తము. ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.